సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కు కానీ ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా ఆన్ మా జ్యూరీ నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రఫేర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి అలా ఎండి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీమ్ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాస్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంతా రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇస్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జూరీ కూడా మేమంతా పెద్ద వీ డింట్ హ్యా మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ నానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డిడ్ ఆర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఈస్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఎయిట్ ఏడి అండ్ సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం పుటేల్ third best feature film lucky baskar feature film on national integration communal harmony, harmony and the social up, uplift uh, film committee Kural goes to committee kurall best children's film 35 chinna kadakadu ఫ్యూచర్ ఫిల్మ్ ఆన్ ఎన్వైర్న్మెంట్ హెరిటేజ్ హిస్టరీ గోస్ టు రజాకర్ బెస్ట్ డెబ్యూ ఫిల్మ్ డైరెక్టర్ శ్రీ యాదు యాదు వంశీ ఫార్ ఫర్ ఏదు వంశీ ఫార్ కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్ డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఐ మై ఫ్రెండ్స్ అండి ఐ మై ఫ్రెండ్ ఐ మై ఫ్రెండ్స్ అండి individual awards for artists and technicians best director Sri naga ashwin singireddy for kalki best leading actor Sri allu arjun pushpa 2 best leading actress niveda thomas for 35 chinna kadakadu Best Supporting Actors, Actor Sri SJ surya Saripoda. Saripoda senivaram Best supporting actress Miss Saranya Pradeep Ambaji Peta Marriage Band. Best music director sri Beams for Rajakar. Best male playback, playback singer Sri Sit Sri Ram for ఊరు పేరు భైరవ కోన బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ పుష్ప టు ఫస్ట్ సూసైటీస్ అగిరవ్వ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫర్ మర్సీ కిల్లింగ్ बेस्ट स्टोरी राइटर श्री शिवा शिवा म्यूजिक फॉर म्यूजिक शॉप मूर्ति बेस्ट स्क्रीन प्ले रईटर श्री वेंकी अट्लोरी फॉर लखी भास्कर बेस्ट लिरिसिस्ट श्री चंद्र बोस् फार राजू यादव बेस्ट सिनेमाटोग्रफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन गामी, बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवराव बेस्ट आर्ट डायरेक्टर श्री अदनीतिन दिहानी चौधरी फॉर कल बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राथोड फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री नल श्रीनु फॉर रजाकर बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल एंड इपड़ स्पेशल जूरी अवार सो द स्पेशल जूरी अवार्ड ज्यूरी टू एक्टर श्री Dulkar Salman for Lucky Baskar. And second, uh, special jury award goes to Ananya Nagala Potel. Special jury award goes to Sri Sujit, Sujit and Sri Sandeep, directors for film Kha. Special jury award goes to Sri. प्रशांत रेड्डी एंड श्री राजपल्ली फॉर राजू यादव फॉर राजू यादव जूरी स्पेशल मेंशन सो इन स्पेषल मेन सो दिस इज़ दीज़ आर द अवार्ड्स लाइक తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఎంట్రీలుగా వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లబాన్ కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎండిసి ఎండీ గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్ గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ రీల్ రచయిత రెంటాల జయదేవ మా బాధ్యతలు సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫ్డిసి ఎండి గారికి ఎఫ్డిసి సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత సో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి దిల్రాజ్ గారికి మరీ ముఖ్యంగా జ్యూరీ ఫీచర్ ఫిలిమ్స్ జూరీ జయసుధ గారికి ఆ ఆల్ టీమ్ మెంబర్స్కి బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు భాగీరథ గారు కనకదుర్గ గారికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్డిసి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇక్కడికి వచ్చిన ఆల్ జూరీ మెంబర్స్కి ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియాకి ఇతర మీడియా సోదరులకు కూడా అందరికీ మీ టైన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి థ్యాంక్ యూ